Hello guys, welcome to my channel Tenali Pilla vlogs. ఈరోజు ఈ బీరకాయ తొక్కుతో మనం పచ్చడి చేసుకుందాం. వచ్చేసేయండి. రోట్లో అన్నా నూరుకోవచ్చు, లేదా మిక్సీలో అన్నా వేసుకోవచ్చు అనమాట. నేనైతే మిక్సీలో చేస్తున్నాను. నా స్టైల్లో ఎలా బీరకాయ తొక్కు పచ్చడి చేసుకోవాలో నేను చూపిస్తా, వచ్చేసేయండి. ఈరోజు బీరకాయ కర్రీ చేశాక ఇలా పై తొక్కు తీసేసాను అనమాట. తీసేసి మంచిగా క్లీన్ చేసుకొని ఇలా మిక్సీ పట్టుకునేటట్టు కొంచెం మీడియం సైజులో కట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. అంటే మరీ లావుగా అయినా కానీ ఏగడానికి కూడా కొంచెం కష్టం అవుతుంది అనమాట. అందుకని ఇలా మీడియం సైజులో కట్ చేసుకొని మంచిగా క్లీన్ చేసుకొని పెట్టేసుకున్నాను. దీంట్లోకి ఏం కావాలో చూపిస్తా, వచ్చేసేయండి. టమాటోస్ అనమాట నాలుగు తీసుకున్నాను. మంచిగా ఫ్రై చేసేసుకుంటాం కాబట్టి ఈ సైజులో కట్ చేసుకున్నాను. హాఫ్ కొబ్బరి అనమాట, పచ్చి కొబ్బరి వేసుకుంటున్నాను. లేదంటే మీరు ఎండు కొబ్బరి కూడా కాసేపు నానబెట్టుకుంటే పచ్చి కొబ్బరి టేస్టే వస్తుందన్నమాట. పచ్చి కొబ్బరి వేసుకున్నాను, స్కిప్ అయినా చేసుకోవచ్చు, కానీ టేస్ట్ చాలా బాగుంటుంది. పచ్చి కొబ్బరి హాఫ్ కప్పు అంటే హాఫ్ చిప్ వేసుకున్నాను అనమాట. మీడియం సైజు ఇంత చిప్ అయితే వేసుకున్నాను. అంతే. ఒక ఇరవై అయితే పచ్చిమిరపకాయలు, మీ స్పైసీనెస్కి తగ్గట్టు పచ్చిమిర్చి కూడా వేసేసుకోవచ్చు అనమాట. ఇవి కొంచెం తక్కువ స్పైసీ ఉన్నాయి అనేసి నేనైతే ట్వంటీ దాకా వేసుకుంటున్నాను. అంటే దొండకాయలు ఒక నాలుగు దొండకాయలు తీసుకొని ఇలా రౌండ్గా అయినా లేదా చిన్న పీసెస్గా అయినా కట్ చేసేసుకోవచ్చు. అన్నీ మంచిగా ఫ్రై చేసుకుంటాం కాబట్టి కొంచెం మీడియం సైజుగా ఉన్నా కానీ ఏం ప్రాబ్లం ఉండదన్నమాట. ఈరోజు నా స్టైల్లో బీరకాయ తొక్కు పచ్చడి ఎలా చేస్తాను ఏంటి అనేది చూపిస్తా, వచ్చేసేయండి. అయితే మంచిగా ఎడల్పుగా ఉన్న గిన్నె పెట్టుకుందాము. పెట్టుకొని అందులో మనం మంచిగా ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ అయితే వేసుకుందాం. కొంచెం ఎక్కువే పడుతుంది ఆయిల్. నేనైతే ఒక నాలుగు గెరటల దాకా ఆయిల్ వేసేసుకున్నాను. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక ఆయిల్ హీట్ అయ్యాక పచ్చిమిర్చి వేసుకుందాం. ఫస్ట్ మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. పచ్చిమిర్చి స్కిన్ మంచిగా ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసేసుకోవాలి. చూసారు కదా, పచ్చిమిర్చి ఇలా మంచిగా ఫ్రై అవ్వాలన్నమాట. కొంచెం పైన స్కిన్ అనేది ఇలా గోల్డ్ కలర్లో వచ్చేదాకా మంచిగా ఫ్రై చేసేసుకుందాం. ఇది ఇలా ఫ్రై అవుతూ ఉంటుంది. ఈలోపు మనం బీరకాయ కట్ చేసుకొని పెట్టుకున్నాం కదా, అది కూడా వేసేసుకుందాం అనమాట. ఈ రెండు మంచిగా ఫ్రై అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ ఇలా మంచిగా పచ్చిమిర్చి బీరకాయ ఫస్ట్ ఫ్రై చేసేసుకోవాలి. బీరకాయ కూడా కలర్ చేంజ్ అయ్యి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేదాకా మంచిగా ఫ్రై చేసేసుకోవాలన్నమాట. అప్పుడు టేస్ట్ బాగుంటుంది. ఒక త్రీ డేస్ దాకా కూడా మంచిగా నిలవ ఉంటుంది. చలికాలమే కాబట్టి మనం ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోని అవసరం లేదు. అదే బెండకాయ అవి కూడా వేసుకోవచ్చు. నేనైతే బెండకాయ స్కిప్ చేసుకుంటున్నాను అనమాట. బెండకాయ అవి వేస్తే ఎక్కువ రోజులు నిలవ ఉండదు, అంటే ఒక వన్ డేలో అట్లా బూజు పట్టిపోతుంది అనమాట. జిగటతనం ఉంటుంది కదా, అందుకని ఫ్రిడ్జ్లో పెడితే ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టకుండా ఉండాలి అంటే బెండకాయ స్కిప్ చేసేసుకోండి. లేదంటే మీకు ఇష్టం ఉంది అనుకుంటే బెండకాయ అయినా వేసేసుకోవచ్చు అనమాట. ఇలా మంచిగా పచ్చిమిర్చి బీరకాయ ఫ్రై అవనిద్దాము. వాళ్ళకి బీరకాయ అంటే పచ్చిమిరకాయలు ఇలా మంచిగా గోల్డ్ కలర్లోకి ఫ్రై అయినాయి అనమాట. ఇప్పుడు ఇందులో మనం పచ్చి కొబ్బరి వేసుకుందాము. పచ్చి కొబ్బరి కూడా వేసుకొని ఒక టూ మినిట్స్ దాకా మంచిగా ఫ్రై చేశాక అప్పుడు టమాటోస్ అవన్నీ వేసుకోవచ్చు. పచ్చిమిర్చి కూడా కొంచెం ఫ్రై అయింది. కొబ్బరి కూడా కొంచెం కలర్ చేంజ్ అయ్యేదాకా మంచిగా ఫ్రై చేసేసుకుందాం.
ఇప్పుడు ఎయిటీ పర్సెంట్ దాకా పచ్చిమిర్చి ఆల్రెడీ ఫ్రై అయిపోయింది కదా, ఈ కొబ్బరి కూడా ఫ్రై చేసేసరికి నైంటీ పర్సెంట్ దాకా అయితే ఫ్రై అయిపోతుంది అనమాట. పచ్చిమిర్చి కూడా అప్పుడు మంచిగా స్మాష్ అవుతుంది. మీరు కనుక రోట్లో నూరుకోవాలి అనుకుంటే ఈ స్టేజ్లో మనం పచ్చిమిరకాయలు బీరకాయలు తీసి పక్కన పెట్టేసుకోవాలన్నమాట. మంచిగా మిక్స్ అవుతుంది, అంటే రోట్లో దంచుకునేటప్పుడు మంచిగా అవుతుంది. టమాటోస్ అవన్నీ వేస్తే ఇంకా ఎక్కువైపోయి చిందుతూ ఉంటుంది కదా. ఇవి దంచుకున్నాక అప్పుడు టమాటోస్ అవి కూడా విడిగా ఫ్రై చేసేసుకోవాలన్నమాట. ఇవి తీసుకున్నాక టమాటోస్ దొండకాయలు వేసుకొని ఫ్రై చేసేసుకోవడమే. రోట్లో నూరుకునేటట్టు అయితే నేనైతే మిక్సీలోనే వేస్తున్నా అని చెప్పాను కాబట్టి ఇలా అన్నీ మిక్స్ చేసేస్తున్నాను. టమాటాలు దొండకాయలు కూడా వేసేసుకున్నాను అనమాట. వేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకొని మంచిగా ఫ్రై అవనిద్దాము. ఇవి మ్యాక్సిమం ఫ్రై అయ్యేసరికి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అన్న అవుతుంది. మంచిగా సిమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసేసుకోవాలన్నమాట. ఇలా మిక్స్ చేసేసుకున్నాక సిమ్లో పెట్టేసుకొని నీట్గా ఫ్రై చేసేసుకుందాం. ఒక్కసారి ఇప్పుడు మిక్స్ చేసుకుందాము. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత అడుగు పడకుండా అప్పుడప్పుడు మిక్స్ చేసేసుకుంటూ మంచిగా ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసేసుకోవాలి. ఒక్క ఫైవ్ మినిట్స్ మనం మూత పెట్టేద్దాము దీనికి. ఒక్క ఫైవ్ మినిట్స్ మంచిగా మూత పెట్టేసుకొని సిమ్లో మగ్గనిద్దాము. టమాటోస్ అవన్నీ మంచిగా మగ్గుతాయి. ఒక పది నిమిషాల తర్వాత అయితే మూత తీసి చూస్తున్నాను. మంచిగా టమాటోస్ అంతే పచ్చిమిర్చి ఇవన్నీ మగ్గిపోయాయి అనమాట. మూత పెట్టడం వల్ల టమాటోస్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేసి మంచిగా కుక్ అవుతుంది. టమాటోస్ కూడా చూసారు కదా, మంచిగా ఫ్రై అయిపోయింది అనమాట, ఉడికిపోయినాయి. ఇంకొంచెం వాటర్ అయితే ఉన్నాయి. ఈ వాటర్ని ఇప్పుడు మనం మూత పెట్టకుండా ఒక ఐదు నిమిషాలు ఉంచితే మాత్రం ఆయిల్ అంతా పైకి తేలుతుంది, వాటర్ కూడా పోతుంది అనమాట. ఇప్పుడు మనం ఇందులో ఒక ఐదారు ఎల్లిపాయలు అంతే ఒక స్పూన్ జీలకర్ర అయితే వేసేసుకుందాము. అంతే ఒక రెమ్మ చింతపండు, మన టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ అనమాట. కల్లుప్పు పైన వేసుకోవచ్చు మీరు. మంచిగా మిక్స్ చేసేసుకుందాం. చింతపండు ఎల్లిపాయలు కూడా ఈ ఫైవ్ మినిట్స్ లోపు మంచిగా ఆయిల్లో మిక్స్ అయిపోతాయి. కల్లుప్పు కావాలన్నా మీ టేస్ట్కి తగ్గట్టు కల్లుప్పు వేసేసుకోవచ్చు అనమాట. మిక్సీలో వేసేటప్పుడు వేసే కన్నా ఉప్పు ఇలా ఫ్రై చేసుకునేటప్పుడు వేసుకుంటే మంచిగా మిక్స్ అవుతుంది, అంతే మంచిగా పడుతుంది కూడా. ఇలా మిక్స్ చేసుకున్నాం కదా, జీలకర్ర ఎల్లిపాయ చింతపండు కొంచెం మగ్గేదాకా మగ్గించుకుందాము. చూసారు కదా, వాటర్ అంతా పోయేసి మంచిగా ఆయిల్ అయితే ఇలా తేలుతుంది అనమాట. ఫ్రై అవుతుంటే కూడా ఆయిల్లో చాలా మంచి స్మెల్ వస్తుంది. టమాటోస్ పచ్చిమిర్చి ఇవన్నీ ఫ్రై అవుతాయి కాబట్టి ఇలా మంచిగా ఫ్రై అయ్యాక పచ్చిమిర్చి బీరకాయ అన్నీ రోట్లో నూరుకున్నా కానీ తొందరగానే అయిపోతుంది అనమాట. ఇలా మంచిగా మెత్తగా ఫ్రై చేసేసుకుంటే గనక ఇప్పుడు ఓకే అయిపోయింది. ఆల్రెడీ మనకి ఇదంతా మంచిగా ఫ్రై అయిపోయింది కాబట్టి స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుంటున్నాను. ఒక టెన్ మినిట్స్ దాకా, అంటే టెన్ మినిట్స్ అంటే మనకి ఇది చల్లారడానికి టైం లిమిట్ అంటూ ఏముండదు కాబట్టి కొంచెం మంచిగా చల్లారాక మిక్సీ వేసుకుందాము. వేడి మీద కాకుండా చల్లారాక వేసుకుంటే మనకు మంచిగా అవుతుంది అనమాట, లేదా మీద చిందుతుంది కాబట్టి ఇది చల్లారాక మిక్సీ వేసేసుకుందాం. ఫైనల్గా ఇలా మిక్సీ అయితే వేసేసుకున్నాను అనమాట. కొంచెం బరగ్గా వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇలా కొంచెం బరగ్గా మిక్సీ వేసేసుకొని బౌల్లో వేసేసుకున్నాను. ఇప్పుడు దీనికి మనం తాలింపు అన్నా వేసుకోవచ్చు, వేసుకోకపోయినా పర్లేదు. తాలింపు వేసుకుంటే కాకపోతే కొంచెం టేస్ట్ బాగుంటుంది అనమాట. మంచిగా ఇలా మిక్సీ వేసుకొని పెట్టుకున్న దాంట్లో తాలింపు అయితే వేసేసుకున్నాము. తాలింపు గింజలు, ఎండుమిర్చి, అంతే కరివేపాకు, ఎల్లిపాయలు మంచిగా ఇలా ఫ్రై చేసేసుకొని తాలింపు వేసేసుకుంటే మనకి గుమ్మగుమ్మలాడే బీరకాయ తొక్కు పచ్చడి రెడీ అయిపోతుంది అనమాట. మీరు ఎప్పుడన్నా ఈ స్టైల్లో ట్రై చేయండి. ఇది నావే అనమాట. చాలా మంది చాలా రకాలుగా చేస్తారు కదా, కానీ మనకు ఒక్కొక్కరికి ఒక్కొక్క స్టైల్ కదా, ఒక్కొక్క చేతి వంట ఒక్కొక్కలాగా ఉంటుంది కదా. ఇది నావే అనమాట. ఒకసారి కంపల్సరీగా మీరు ట్రై చేయండి, చాలా బాగా నచ్చుతుంది అనుకుంటున్నాను. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తిన్నా, దోశలోకైనా దేంట్లోకైనా చాలా బాగుంటుంది అనమాట. మరి మీరేమంటారు ఏంటి కమెంట్ చేసేసాయండి. రెసిపీ నచ్చిందా లేదో కూడా కమెంట్ చేసేసాయండి. అంతే వెళ్ళేటప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే అసలు మర్చిపోద్దు. ఒక బాయ్ వస్తాను నెక్స్ట్ రెసిపీతో. నెక్స్ట్ మరి నెక్స్ట్ రెసిపీలో నెక్స్ట్ బ్లాగ్లో మళ్ళీ కలుసుకుందాం. గుమ్మ గుమ్మలాడే బీరకాయ పచ్చడి ఈసారి మీరు ఎప్పుడైనా ట్రై చేసేసేయండి. ఎలా అనిపించింది ఏంటి అనేది కూడా కమెంట్ చేసేసేయండి. రెసిపీ నచ్చింది అనుకుంటున్నాను, కంపల్సరీగా లైక్ చేసేసేయండి. నాకు మీ లైక్ చాలా సపోర్ట్ని ఇస్తుంది, చాలా మందికి రీచ్ అవ్వడానికి ఈ వీడియో అయితే యూజ్ అవుతుంది అనమాట. అంతే వెళ్ళేటప్పుడు ఒక చిన్న స్మైల్తో సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ కూడా చేసుకొని వెళ్ళండి. ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఓకే బాయ్, వెళ్ళొస్తాను. ఇంతవరకు నాకు సపోర్ట్ చేసిన అందరికీ thank you so much. Signing off me Bhargavi, Tenali Pilla vlogs. ఒక బాయ్.